అమ్మవారు చండ్రపాడు గ్రామానికి గ్రామోత్సవంగా వచ్చి ఉన్నారు. కావున గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా అమ్మవారికి పాలు పోసి పసుపు కుంకాలను సమర్పించుకోవాల్సిందిగా మరి మరి కోరుచున్నాము. జై శ్రీ లక్ష్మీ అమ్మవారికి జై. మీ ఇష్టం, గట్టిగా కొట్టకపోతే మాత్రం.
ఆడుకో శ్రీలక్ష్మి నువ్వు ఆడుకో, ఆరాళ్ళ గుట్టలను నువ్వు ఆడుకో. ఆడుకో శ్రీలక్ష్మి నువ్వు ఆడుకో, లక్ష్మి నువ్వు ఆడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు ఆడుకో. ఆడుకో శ్రీలక్ష్మి నువ్వు ఆడుకో, ఆరాళ్ళ గుట్టలో నువ్వు ఆడుకో. ఆడుకో శ్రీలక్ష్మి నువ్వు ఆడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు ఆడుకో. ఆడుకో శ్రీలక్ష్మి నువ్వు ఆడుకో, సింగార పరమనందు నువ్వు ఆడుకో. ఆడుకో శ్రీలక్ష్మి నువ్వు ఆడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు ఆడుకో. ఆడుకో శ్రీలక్ష్మి నువ్వు ఆడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు ఆడుకో. ఆడుకో శ్రీలక్ష్మి వాడుకో, చిన్నారి లక్ష్మిగా వాడుకో. ఆడుకో శ్రీలక్ష్మి వాడుకో, ఆరాళ్ళ గుట్టలో వాడుకో. దుర్గమ్మ తల్లిగా వాడుకో, దుర్గమ్మ తల్లిగా వాడుకో. చిన్నారి లక్ష్మిగా వాడుకో, సంతాన లక్ష్మిగా వాడుకో, లక్ష్మిగా వాడుకో. ఆడుకో శ్రీలక్ష్మి నువ్వు ఆడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు ఆడుకో. ఆడుకో శ్రీలక్ష్మి నువ్వు ఆడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు ఆడుకో. ఆడుకో శ్రీలక్ష్మి వాడుకో, సంతాన లక్ష్మిగా వాడుకో. ఆడుకో శ్రీలక్ష్మి వాడుకో, సంతాన లక్ష్మిగా వాడుకో. ఆడుకో శ్రీలక్ష్మి నువ్వు వాడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు ఆడుకో. ఆడుకో శ్రీలక్ష్మి నువ్వు వాడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు ఆడుకో. విజయవాడ పురమనందు వాడుకో, దుర్గమ్మ తల్లిగా వాడుకో. విజయవాడ పురమనందు వాడుకో, దుర్గమ్మ తల్లిగా వాడుకో. ఆడుకో శ్రీలక్ష్మి నువ్వు వాడుకో, విజయవాడ పురమనందు నువ్వు వాడుకో. ఆడుకో శ్రీలక్ష్మి నువ్వు వాడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు వాడుకో. ఆడుకో శ్రీలక్ష్మి వాడుకో, ఆడుకో శ్రీలక్ష్మి వాడుకో, ఆరాళ్ళ గుట్టలో వాడుకో. చిన్నారి లక్ష్మిగా వాడుకో, సంతాన లక్ష్మిగా వాడుకో. ఆడుకో శ్రీలక్ష్మి నువ్వు వాడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు వాడుకో. ఆడుకో శ్రీలక్ష్మి నువ్వు వాడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు వాడుకో. కంచి క్షేత్రాన వాడుకో, కంచి క్షేత్రాన వాడుకో. కామాక్షి తల్లిగా వాడుకో, కంచి క్షేత్రాన వాడుకో, కామాక్షి
ఆడుకో దుర్గమ్మ నువ్వు వాడుకో, విజయవాడ పురమనందు నువ్వు వాడుకో. ఆడుకో దుర్గమ్మ నువ్వు వాడుకో, విజయవాడ పురమనందు నువ్వు వాడుకో. ఆడుకో శ్రీలక్ష్మి వాడుకో, ఆడుకో శ్రీలక్ష్మి వాడుకో,
పట్టుకో చాలు ఇంకేం.
ఆడుకో శ్రీలక్ష్మి నువ్వు వాడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు వాడుకో.
పైకెత్తు తల. అంతే. ఉండు ఉండు ఉండు. ఇంకంతేగా పెట్టు ఇంకే.
ఆడుకో శ్రీలక్ష్మి వాడుకో, ఆరాళ్ళ గుట్టలో ఆడుకో. ఆడుకో శ్రీలక్ష్మి ఆరాళ్ళ గుట్టలో ఆడుకో. శ్రీలక్ష్మి నువ్వు వాడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు వాడుకో. ఆడుకో శ్రీలక్ష్మి వాడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు వాడుకో. శ్రీశైల క్షేత్రాన భ్రమరాంబిక తల్లిగా, శ్రీశైల క్షేత్రాన భ్రమరాంబిక తల్లిగా ఆడుకో శ్రీలక్ష్మి వాడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు వాడుకో. వాడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు వాడుకో. ఆడుకో శ్రీలక్ష్మి వాడుకో, ఆరాళ్ళ గుట్టలో వాడుకో. ఆడుకో శ్రీలక్ష్మి వాడుకో, ఆరాళ్ళ గుట్టలో వాడుకో. ఆడుకో శ్రీలక్ష్మి వాడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు వాడుకో. ఆడుకో శ్రీలక్ష్మి వాడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు వాడుకో. అడిగొప్పల మాయమ్మ వాడుకో, సంతాన లక్ష్మిగా వాడుకో, చిన్నారి లక్ష్మిగా వాడుకో. అడిగొప్పల మాయమ్మ వాడుకో, చిన్నారి లక్ష్మిగా వాడుకో, సంతాన లక్ష్మిగా వాడుకో. ఆడుకో శ్రీలక్ష్మి వాడుకో, ఆరాళ్ళ గుట్టలోన వాడుకో. ఆడుకో శ్రీలక్ష్మి వాడుకో, ఆరాళ్ళ గుట్టలోన నువ్వు వాడుకో. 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 జై శ్రీలక్ష్మి అమ్మవారికి, అమ్మకు, ఆది పరాశక్తికి జై. శ్రీ కనకదుర్గా భవాని మాతాకు. అమ్మవారికి ఉన్నం వెంకటేశ్వర్లు గారు 25 కేజీలు రైస్ బ్యాగ్ ఇస్తున్నారు. కావున వారిని వారి కుటుంబాన్ని శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారు వెళ్ళవెల్లా కాపాడును గాక. జై శ్రీ లక్ష్మీ అమ్మవారికి జై. అమ్మవారికి చందా ఇవ్వదలిచిన వారు ఎవరైనా ఉన్న యెడల ఈ మైకు దగ్గరకు వచ్చి ఇవ్వవలసిందిగా మరి మరి కోరుతున్నాము. తేదీ 9వ తారీఖున శుక్రవారము 9 గంటల 26 నిమిషాలకు అమ్మవారి ప్రతిష్టా మహోత్సవము పంచలోహాలతోటి అమ్మవారి ప్రతిష్టాపన జరుగుతూ ఉన్నది. కావున గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి అమ్మవారి అన్న ప్రసాదంలో పాత్రలు కావాలని మరి మరి కోరుతున్నాము. జై శ్రీలక్ష్మి అమ్మవారికి జై.
వెలుగు సుబ్బారావు గారి అమ్మవారికి ఒక రైస్ బ్యాగు కానుక ఇచ్చిన్నారు. అన్న సమర్పణ కార్యక్రమానికి ఆ శ్రీలక్ష్మి అమ్మవారు వెల్లవెల్ల కాపాడను కాక వెలుగు సుబ్బారావు గారి అమ్మవారికి అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఒక రైస్ బ్యాగ్ను సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని లక్ష్మీ అమ్మవారు వెల్లవెల్ల కాపాడను కాక. జై లక్ష్మీ అమ్మవారికి జై, రాళ్ళగుంటలో ఉన్న బంగారు తల్లికి జై, సంతాన లక్ష్మి అమ్మవారికి జై.
రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి,
ఓ తల్లి
నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. జై బోలో దుర్గా భవానీ అమ్మవారికి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి,
నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
నువ్వు రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
నువ్వు తానమాడే కృష్ణవేణి తీరమున్నది,
నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది కట్టాల.
తానమాడే కృష్ణవేణి తీరమున్నది,
నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది,
నువ్వు కట్టుకోను కంచు పట్టు చీరలున్నవి,
నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి.
నువ్వు తానమాడే కృష్ణవేణి తీరమున్నది,
నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది,
నువ్వు కట్టుకోను కంచు పట్టు చీరలున్నవి,
నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి.
ఆ పైన మందార పువ్వులున్నవి,
ఆ పైన మందార పువ్వులున్నవి,
నీ పూజ కోసమే వేచి ఉన్నవి.
నీ పూజ కోసమే వేచి ఉన్నవి.
రావమ్మ, ఓ తల్లి రావమ్మ, రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి,
అమ్మ పరమేశ్వరి, రామమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
నువ్వు రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి,
అమ్మ పరమేశ్వరి. ఆకలేసయన్న పూలమైనావమ్మా, ఆకలేసయన్న పూలమైనావమ్మా, ఆకలేసయన్న పూలమైనావమ్మా.
వాడ దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీశైల గౌరమ్మ నీవేనమ్మా, శ్రీశైల గౌరమ్మ నీవేనమ్మా. రావమ్మ, ఓ రావమ్మ, ఓ రావమ్మ మా ఇంటికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, రావమ్మ మా ఇంటికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.